మీ సైడ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి ఇదంతా చూపిస్తుంది. ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ పర్సన్కి రావాలని ఉంది, మీ సైడ్ ఆఫర్ ఇవ్వాలని ఉంది, ఆల్రెడీ మూమెంట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. But seven of cups energy, queen of wands energy, queen of swords energy వచ్చేసి చాలా స్ట్రాంగ్గా రిఫ్లెక్ట్ అవుతుంది ఇక్కడ. అంటే ఈ person ఇప్పుడు ఏంటి అని అంటే ఇప్పుడు మీ సైడ్ రావాలి, మీతో మీకు ఈ ఆఫర్ అనేది ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే ఎమోషనల్లీ వీళ్ళకు ఈ ఎనర్జీ నుంచి, ఈ మదర్లీ ఎనర్జీ, ఈ ఫెమినిన్ ఎనర్జీ నుంచి చాలా స్ట్రాంగ్గా అంటే ఆపడం లాంటిది అనమాట. అంటే వాళ్ళు ఒప్పుకోకపోవడము, వాళ్ళకి నచ్చకపోవడము, ఇదంతా జరిగే ఛాన్సెస్ ఉంది. సో అందుకనే మీ person ఏంటి అని అంటే వెళ్ళాలని ఉంది, నా person side వాళ్ళకి ఆఫర్ ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, ఆఫర్ ఇవ్వాలని ఉంది, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది. కానీ సెవెన్ ఆఫ్ కప్స్తో ఏంటి అని అంటే వాళ్ళు డిస్టర్బ్ అయిపోతున్నారు, చాలా కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. ఏం చేయాలి ఇప్పుడు, ఈ ఎనర్జీకి సంబంధించి వెళ్ళాలా లేకపోతే ఈ ఎనర్జీకి సంబంధించి ఆగిపోవాలా ఏంటి అని చెప్పేసి ఈ సెవెన్ ఆఫ్ కప్స్ మధ్యలో చిక్కుకుపోయినట్లు క్లియర్గా ఒకసారి అంటే డెసిషన్ అనేది చాలా స్ట్రాంగ్గా తీసుకోలేకపోతున్నారు అనమాట. ఒక్కసారిగా మీ సైడ్ రావాలని ఉంది, ఒక్కసారిగా వేరే ఎనర్జీ గుర్తుకొచ్చేసి స్టాప్ అయిపోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో ఈ పర్సన్కి డెఫినెట్లీ చూడండి ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ కూడా అదే స్టక్ ఎనర్జీ, ఎమోషనల్ చాలా డ్రైన్ ఎనర్జీ, ఓవర్ థింకింగ్ కూడా నడుస్తుంది ఈ పర్సన్కి. వీళ్ళకు మీరు వచ్చేసి డెఫినెట్లీ విష్ ఫుల్ఫిల్మెంట్, ఎమోషనల్లీ బాగా కనెక్ట్ అవుతారు, మీతో ఉంటే ఈ పర్సన్కి ఇష్టము. సమ్ సార్ట్ ఆఫ్ వీళ్ళకు ఒక ఏమంటారు, మనం పొంగిపోతాం రైట్, అంటే స్ట్రెంగ్త్, ఎమోషనల్ స్ట్రెంగ్త్ మీరు అని చెప్పేసి ఈ person బిలీవ్ చేస్తారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో కాబట్టి మీతో ఉంటే వీళ్ళకు హ్యాపీగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, మొత్తం అంతా అచీవ్ చేసినట్టు ఫీలింగ్ ఉంటుంది, మీరు వాళ్ళకు విష్ ఫుల్ఫిల్మెంట్ అన్నట్లు చూపిస్తుంది. అందుకే ఈ person కూడా ఏమని ఫీల్ అయ్యేది అని అంటే ఏస్ ఆఫ్ కప్స్తో ఈ లవ్ అనేది మీకు మళ్ళీ సేమ్ ఇక్కడ అదే రిపీట్ అవుతుంది. సేమ్ మీకు లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి, న్యూ బిగినింగ్ తీసుకోవాలి ఈ కనెక్షన్కి సంబంధించి. ఇప్పుడు ఏదైతే స్టక్ అయి ఉందో ఈ కనెక్షన్, ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చేసి ఒక కొత్త స్టార్ట్ తీసుకోవాలి, రెసిప్రోకేట్ చేయాలి ఎనర్జీని అన్నట్లు చూపిస్తుంది. అంటే మీరు ఏదైతే వీళ్ళకు ఎఫర్ట్స్ చూపిస్తున్నారో, ఏదైతే లవ్ మీరు చూపిస్తున్నారో సేమ్ అంతే మీకు కూడా ఇవ్వాలి, బాగా కనెక్ట్ అవ్వాలి అన్నట్లు చూపిస్తుంది అనమాట. అందుకే న్యూ బిగినింగ్ ఇన్ లవ్ ఇది వచ్చేసి, సో వీళ్ళకు అది అలా స్టార్ట్ చేయాలన్నట్లు ఉంది. కానీ ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఏంటంటే వీళ్ళు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఎమోషనల్లీ చాలా డ్రైన్ అవ్వడము, ఎలా సిచ్యువేషన్ని డీల్ చేయాలి, ఎలా ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలి, ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఈ పర్సన్కి అర్థం అవ్వట్లేదు. కొంతమందికి ఏంటంటే ఈ person చాలా స్ట్రాంగ్గా డెసిషన్ ఏం తీసుకున్నందుకు, ఈ ఎమోషనల్ సిచ్యువేషన్లో ఉన్నందుకు వీళ్ళని వీళ్ళు మార్చుకుంటున్నారేమో, అంటే వీళ్ళలాగా ఉండలేకపోతున్నారేమో, డిఫరెంట్గా యాక్ట్ చేయాల్సి వస్తుందేమో, ఇదంతా అనమాట. అంటే ఓవర్ థింకింగ్ అనేది నడుస్తుంది. సో ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి ఏదేమైనప్పటికీ, అండ్ మీకు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి, న్యూ బిగినింగ్ అనేది తీసుకోవాలి ఈ కనెక్షన్కి సంబంధించి అన్నట్లు చూపిస్తుంది.